హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను పనసకాయ కూర ఎలా చేస్తారో చూపిస్తాను. ముందు పనసకాయల్ని బాగా కోసుకొని ఉప్పు నీటితో వాష్ చేసుకొని కుక్కర్లోని ఒక విజిల్ వచ్చినంత వరకు ఉడకబెట్టుకుందాం. ఇందులో రెండు నాలుగైదు బంగాళదుంపలు కూడా వేసుకుందాం. అంటే పనసకాయ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇన్ని దుంపలు వేసుకున్నాను వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్ అనుసారం వేసుకోండి. ఈ మసాలాని మనం మనం మిక్సీ చేసుకుందాం. మనము చికెన్కి మటన్కి ఎలాగ మసాలా వేసుకుంటామో దీనికి కూడా అలాగే మసాలా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా కుక్కర్లోని ఒక విజిల్ వచ్చినంత వరకు ఉడకబెట్టుకొని కళాయిలోని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన దాన్ని తీసి పక్కన పెట్టుకొని ఆలూని కూడా ఒక స్పూన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆలూని కూడా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు. అదే కళాయిలోని మనకి ఒక నాలుగైదు చెంచాల నూనె వేసుకొని నూనె వేసుకొని ఇందులో నూనె బాగా మరిగిన తర్వాత ఈ విధంగా బిర్యానీ ఆకుల తర్వాత మనం మిక్సీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేయాలి. ఈ ఫ్రై ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో మనం ఈ గరం మసాలా సామాన్లన్నీ వేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గసగసాలు గసగసాల పొడి, మొత్తం గరం మసాలా సామాన్లన్నీ వేసుకొని చక్కగా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేయాలి. ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, బాగా వేగిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా వేపు పెట్టుకున్న ఈ పనసకాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని బాగా వీటికి మసాలా పట్టినట్టు బాగా దగ్గరికి మగ్గనిద్దాం. బాగా కలుపుకొని దగ్గరికి మగ్గనిద్దాం. ఇలా మా ఈ విధంగా మగ్గుతూ ఉంటాయి. ఇంకా బాగా మసాలా దానికి ఎక్కాలి. దాంతో దాని తర్వాత ఇందులోని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసుకొని బాగా కలుపుకొని సిమ్లోని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుందాం. ఇది బాగా ఫ్రై అయిపోయింది. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. మసాలా కూడా బాగా ఎక్కింది. మనం గ్రేవీ కోసం కొన్ని నీళ్ళు పోసుకుందాం. కొంచెం వాటర్ పోసుకొని ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకొని టూ మినిట్స్ మగ్గనిద్దాం. ఇలా మరుగుతున్న దాంట్లో కొంచెం మనం కస్తూరి మేతి కొంచెం వేసుకొని బాగా మగ్గనిద్దాం. మగ్గనిచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారండి, మన పనసకాయ బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ హోలీకి కంపల్సరీగా ఈ కూర చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. బాయ్.